Operation space X షురూ అయింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్, బ్యారీ బుచ్ విల్మోర్ను భూమి మీదకి తీసుకొచ్చే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా నాసా పంపించిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్రూ 9 అంతరిక్ష వాహక నౌక ఐఎస్ఎస్కు చేరుకుంది. మొత్తం 9 మంది అంతరిక్ష పరిశోధకులను ఐఎస్ఎస్కు మోసుకెళ్లింది space X dragon. NASA astronaut Nick Hague ఈ టీంకు సారథ్యం వహించారు. రష్యా వ్యోమగామి Alexander Gorbunov, Matthew Dominick, Michael Barratt, Jeanette Epps, Don Pettit, Alexander Grebenkin, Alexei Ovchinin, Ivan Vagner తదితరులు ఈ బృందంలో ఉన్నారు. వీరిలో డొమినిక్, బరాట్, ఈప్స్, గ్రెబెన్కిన్ అక్టోబర్లో భూమికి తిరిగి వస్తారు. స్పేస్ ఎక్స్ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్తో అనుసంధానమైనట్లు నాసా ప్రకటించింది. డ్రాగన్ క్రూ కూడా అందులో అడుగుపెట్టినట్టు పేర్కొంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి సునీతా విలియమ్స్, బ్యారీ విల్మోర్ను భూమికి తీసుకొస్తామని, దీనికి సంబంధించిన పనులు వెంటనే మొదలు పెడతామని పేర్కొంది. గత శనివారం రాత్రి బోట్స్వానా నుండి స్పేస్ ఎక్స్ డ్రాగన్ అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. అపర కుబేరుడు ఎలాన్ మస్క్కి చెందినది ఈ స్పేస్ క్రాఫ్ట్. 260 మైళ్ల మేర అంతరిక్షంలోకి ప్రయాణించింది. ఈ దూరాన్ని అధిగమించడానికి ఈ స్పేస్ క్రాఫ్ట్ తీసుకున్న సమయం దాదాపు 25 గంటలు. Eastern day light time zone ప్రకారం ఆదివారం సాయంత్రం 5:30 గంటలకు ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. ఈ ఏడాది జూన్లో సునీతా విలియమ్స్, బ్యారీ బుచ్ విల్మోర్ను అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి పంపించింది నాసా. ఇది 10 రోజుల ఆపరేషన్. అక్కడ తలెత్తిన కొన్ని సాంకేతికపరమైన ఇబ్బందులను సరిచేయడానికి వారిద్దరినీ స్టార్ లైనర్ స్పేస్ ఎయిర్క్రాఫ్ట్లో అక్కడికి పంపించింది. స్టార్ లైనర్ ఎయిర్క్రాఫ్ట్ ప్రొపల్షన్ సిస్టంలో థ్రస్టర్లు పనిచేయకపోవడం, హీలియం లీక్ కావడం సహా అనేక సాంకేతిక సమస్యల కారణంగా వారిద్దరూ అక్కడే చిక్కుకుపోవాల్సి వచ్చింది. జూన్ 13న బోయింగ్ స్టార్లైనర్ క్యాప్సూల్లో సమస్యలు తలెత్తాయి. అప్పటికే అది ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. సర్వీస్ మాడ్యూల్లో హీలియం లీక్తో పాటు 28 థ్రస్టర్లలో 5 పూర్తిగా పనిచేయడం మానేశాయి. దీంతో ఈ లోపాలను సరిచేయడానికి రంగంలోకి దిగింది బోయింగ్ సంస్థ. లోపాలను సరిచేసినప్పటికీ అది భూమికి తిరిగి రావడం వరకు మాత్రమే పరిమితమైంది. వ్యోమగాములను తీసుకురావడానికి అనుకూలం కాదని ప్రకటించింది. దీంతో బోయింగ్ స్టార్లైనర్ క్యాప్సూల్లో సునీతా విలియమ్స్, విల్మోర్ను తీసుకువచ్చే ప్రయత్నాలను మానుకుంది నాసా.
సునీతా విలియమ్స్ విల్మోర్ను భూమి మీదకి తీసుకురావడానికి ఎలాన్ మస్క్కు చెందిన అంతరిక్ష ప్రైవేట్ పరిశోధక సంస్థ స్పేస్ ఎక్స్ సహాయాన్ని తీసుకుంటోంది. స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్లో వారిని భూమికి తిరిగి తీసుకొస్తామని నాసా వెల్లడించింది. సునీతా విలియమ్స్, బారీ విల్మోర్ను వచ్చే ఏడాది ఫిబ్రవరిలో మాత్రమే తీసుకుని రాగలమని తాజాగా నాసా వెల్లడించింది.